బిల్డింగ్లు కట్టేవాళ్ళు, రోజువారి కూలిపోయే వాళ్ళు కాకుండా శాశ్వత స్వభావం కలిగినటువంటి పని చేస్తున్నటువంటి మనం 14 ఏళ్ల నుంచి చేస్తా ఉన్నాం, 13 ఏళ్ల నుంచి చేస్తా ఉన్నాం. ఈ పని మన తరం అయిపోయినా కొత్త తరం వచ్చినా వాళ్ళకు కూడా ఈ పని ఈ ఉద్యోగాలు ఉంటాయనేటటువంటిది మనందరం కూడా తెలుసు. ఈ శాశ్వత స్వభావం కలిగినటువంటి పని చేసే ఏ వర్కర్ అయినా, ఏ ఉద్యోగి అయినా, ఏ అవుట్ సోర్సింగ్ అయినా 240 రోజులు తమ పని పూర్తి చేస్తే వారందరినీ కూడా పర్మనెంట్ చేయాలని జీవో ఉందా లేదా అని ఈ రోజు మనం అడుగుతా ఉన్నాం. ఒక ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్నటువంటి మనందరం ప్రభుత్వమే విడుదల చేసినటువంటి జీవోలు కూడా అమలు పరచుకోలేకపోతే ఎందుకు అక్కడ ముఖ్యమంత్రిగా మీరు ఉంటున్నారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకు విద్యాశాఖ మంత్రిగా మీరు అక్కడ ఉంటున్నారో మాకు అర్థం కావట్లేదు. అందరూ కూడా రోడ్లెక్కి అడగాల, ప్రతి విషయాన్ని రోడ్ల మీదకి వచ్చి మీ పాలనా విధానాన్ని ఎండగట్టాలా, అప్పుడు మీరు సంతృప్తికరంగా ఉంటారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రశ్నించకపోతే దిగొచ్చే పరిస్థితి లేదు. సామెత చెప్పినట్టుగా అడగకపోతే అమ్మ కూడా పెట్టదనేటటువంటి సామెతను ఇప్పుడు కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి. మనకు చాలా జీవోలు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నా, 240 రోజులు పూర్తి చేస్తే పర్మనెంట్ చేయాలన్నా, లేదా ఇంకా ఇప్పుడే దీంట్లో చూసా 23,000 మాత్రమే మనకు వేతనం ఇస్తా ఉన్నారు. కనీస వేతనాలు రోడ్లు ఊడ్చే కార్మికులకి, లేకపోతే మోటార్ మోసే కార్మికులకి, అనార్గనైజ్ సెక్టార్లో ఉన్న కార్మికులకి, ఇతరత్ర అనేక సెక్టార్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి మరి 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ ఉంటే అక్కడక్కడ 26,000 రూపాయలు ప్రైవేటు రంగ సంస్థల్లో ఇప్పించగలుగుతా ఉన్నాం యూనియన్ల ద్వారా. మరి ఈ ప్రభుత్వ రంగ సంస్థలో విద్యాశాఖ కింద పనిచేస్తున్నటువంటి మనం ఆ కనీస వేతనాలు 26,000 కూడా నోచుకోలేదా అని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా అడుగుతా ఉన్నాం. ఏ ఒక్క చట్టాన్ని కూడా అమలు జరపకుండా, ఏ ఒక్క నియమ నిబంధనలు కూడా అమలు పరచకుండా 13 సంవత్సరాలుగా వెట్టి చాకిరీ చేసుకుంటున్నటువంటి మీకు ఈ ఆవేదన వినపడాలా లేదా, ఏ సమస్యల పరిష్కారం చేస్తారా లేదని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మిత్రులారా, మీరందరూ చూస్తే చాలా దుర్మార్గమైనటువంటి చట్టాలు ఈ రోజు మనకి మొన్న మీ అందరూ గమనించే ఉంటారు. 42 కార్మిక చట్టాలు ఉన్నాయి. ఈ రోజు మీరు అసోసియేషన్ పెట్టుకున్నది కూడా సొసైటీ యాక్ట్ కింద అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నారు. చాలా కార్మిక సంఘాలు ట్రేడ్ యూనియన్ యాక్ట్ కింద కార్మిక సంఘాలు ఏర్పాటు చేసుకుంటారు. ఎస్టీయూలు కానీ, యూటీఎఫ్లు కానీ, ఏపీటీఎఫ్లు కానీ ఇవన్నీ కూడా ట్రేడ్ యూనియన్ యాక్ట్ కింద 1926లోనే కార్మిక సంఘాలు ఏర్పాటు చేసుకునే దానికి బ్రిటిష్ ప్రభుత్వమే ఆ రోజు కార్మిక వర్గం పోరాటం చేస్తే 1926లోనే trade union act 1926 trade union act ఆ రోజు ఆవిర్భవించింది. ఆ ట్రేడ్ యూనియన్ యాక్ట్ కిందనే ఈ రోజు ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, కార్మిక సంఘాలు, అనేకమైనటువంటి సంఘాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేపించుకొని యాన్యువల్ రిటర్న్ సబ్మిట్ చేసి ప్రభుత్వంతో అవసరమైనటువంటి సంప్రదింపులు జరిపేటటువంటి ఆ చట్ట పరిధిలో ఉన్నటువంటి అంశాల ద్వారా ఈ రోజు మా వాళ్ళందరూ కూడా రిజిస్టర్ చేసుకున్న సంఘాలన్నీ కూడా చాలా ప్రయోజనాలు పొందుతున్నాయి. కానీ ఈ రోజు ఏమొచ్చిందో తెలుసా మీకు? మొన్న నవంబర్ 21వ తేదీన ఇలాంటి చట్టాలు 29 చట్టాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు 29 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. మీరందరూ కూడా వినే ఉంటారు. గత 7-8 సంవత్సరాలుగా ఈ 4 లేబర్ కోడ్ని భారతదేశంలో అమలు పరచడానికి ప్రయత్నం చేస్తా ఉంటే ఏఐటీసీతో సహా 12 కేంద్ర కార్మిక సంఘాలు ఆ 4 లేబర్ కోడ్ని అమలు జరపకుండా పోరాటాల ద్వారా అడ్డుకుంటా ఉన్నారు. చివరికి నిన్న నవంబర్ 21వ తేదీ ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని సార్వత్రిక సమ్మెలు చేసినా, ఎన్ని ఐక్య ఉద్యమాలు చేసినా కేంద్ర ప్రభుత్వం ఒక్క అడుగు కూడా వెనక్కేయకుండా నవంబర్ 21వ తేదీ నుండి 4 లేబర్ కోడ్ల అమలుకి జీవోలు జారీ చేసింది. ఈ 4 లేబర్ కోడ్లు ఏమన్నాయో తెలుసా? ఇలాంటి ధర్నాలు చేయకూడదు, ఎలాంటి సమ్మెలు చేయకూడదు, మీకున్న సమస్యలు ఎవరి దృష్టికి తీసుకుపోకూడదు, మీరు అదేవిధంగా యాజమాన్యాలకు వ్యతిరేకంగా ఇలాంటి ఏమైనా చేస్తే మొదట మీకెవరైతే నాయకత్వం వహిస్తారో ఆ నాయకులందరినీ కూడా జైల్లోకి పంపుతాము. అదేవిధంగా సమ్మె నోటీసు ఇవ్వాలంటే ఈ రోజు మీరందరూ కూడా ఐక్యంగా నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి సమ్మె నోటీసు ఇవ్వాలంటే 14 రోజులు సరిపోతుంది. 14 రోజుల తర్వాత మనం సమ్మె చేసేదానికి అవకాశం ఉన్నది. కానీ ఏది పాత జీవోలో ఉన్నటువంటి ప్రకారం, పాత చట్టాల్లో ఉన్నటువంటి హక్కు అది. కానీ కొత్త 4 లేబర్ కోడ్లో ఏమొచ్చింది తెలుసా? 60 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలట. అంటే మనం ఈ రోజు కూర్చొని మన ఆవేదన 60 రోజుల తర్వాత సమ్మె చేస్తాము, ఆ 60 రోజులు మీ ఇష్టం వచ్చినట్లు చేయండి అని చెప్పేసి 60 రోజుల ముందు ఏమైనా సాధ్యమవుతుందా? మనకంటే మన దీర్ఘకాలిక సమస్యలు దీర్ఘ 13 ఏళ్ల నుంచి మనం అనేకమైనటువంటి పోరాటాలు చేస్తున్నాం, అనేక విషయాలు తెలుసు. మనం మరి మిగతా చాలా పరిశ్రమల్లో, ఫ్యాక్టరీల్లో, లేకపోతే ఉపాధ్యాయులు ఎవరన్నా కానివ్వండి, ఒక 15 రోజులు ఇస్తేనే 15వ రోజు నాటికి ఏమాత్రం ప్రభుత్వాలు స్పందించట్లా. 60 రోజుల తర్వాత సమ్మె నోటీస్ ఇచ్చే 60 రోజుల తర్వాత సమ్మె చేయాల. ఇన్ కేస్ 69 ముందు 59వ రోజు మనం సమ్మె నోటీస్ ఇస్తాం కానీ పారిశ్రామికవేత్తలు కానీ చర్చలు జరిపితే ఆ 59వ రోజు ఆ చర్చలు గిన ఫలించకపోతే మళ్ళా తిరిగి ఆ సమ్మె నోటీసు కాలం పూర్తయిపోయింది, మళ్ళా 60 రోజుల తర్వాతనే సమ్మె చేసినటువంటి దుర్మార్గమైనటువంటి లేబర్ కోడ్ ఆ 4వ లేబర్ కోడ్. ఇంకా దుర్మార్గమైనటువంటిది కొత్తగా వచ్చేటటువంటి అంతా కూడా మనలాగా 23,000 లేదా రేపు పోపు పర్మనెంట్ చేస్తారని ఆశను, లేకపోతే డీల్లో వెయిటేజ్ ఇస్తారనో ఇలాంటి ఆశలు కూడా లేదు భవిష్యత్తులో. Fixed term employment, fixed term employment అంటే ఒక 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, ఒక సంవత్సరము మిమ్మల్ని కాంట్రాక్ట్ గా తీసుకొని ఆ ఎన్ని రోజులైతే మనం కాంట్రాక్ట్ ఆ పని చేయటానికి, ఆ పని అయిపోయిన తర్వాత మనం ఏదో సామెత చెప్పినట్టుగా చేతులు కడుక్కొని పోవాల్సిందే. అంటే ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ లేవు, ఏ విధమైనటువంటి గ్రాడ్యుటీ లేదు, ఏ విధమైనటువంటి పెన్షన్ లేదు, ఏ విధమైనటువంటి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు లేవు, ఏ విధమైనటువంటి పని భద్రత లేదు. అంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేటటువంటి దుర్మార్గమైనటువంటి మరొక దాన్ని ఈ 4 లేబర్ కోడ్లో తీసుకొచ్చారు. అంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఎవరు కూడా సమ్మెను చేసేదానికి లేదు, ఎవరు కూడా ప్రశ్నించేదానికి లేదు, ఎవరు కూడా మీ సమస్యల్ని రోడ్లెక్కి అడగటానికి లేదు, ఎవరు కూడా ప్రశ్నించడానికి వీల్లేనటువంటి ఎప్పుడో 86 సంవత్సరాల క్రితం భారతదేశానికి స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వారు ఏ విధానాలు పనిపెట్టారో, ఏ విధానాలు ఈ భారతదేశంలో అమలు పరిస్తే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా పోరాటం చేశారు. వాడు పెట్టినటువంటి బానిస విధానాన్ని ఈ రోజు అమలు పరిచేదానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మీ అందరూ కూడా తెలుసు ఇంకో దుర్మార్గమైనటువంటిది, ఎప్పుడో పూర్వీకులు పోరాటాలు చేసి 8 గంటల పని విధానాన్ని సాధించుకున్నారు. ఈ రోజు మనం లెక్క ప్రకారం 8 గంటలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ 8 గంటల పని విధానాన్ని ఈ 4 లేబర్ కోడ్లలో 12 గంటలకు పెంచారు. 12 గంటలు మనం పనిచేయాలి. 8 గంటల పని విధానాన్ని 12 గంటలకు పెంచారు. పోనీ 12 గంటలకు పెంచావు కదా, వారి వేతనాల గురించి ఏమైనా ఆలోచించావా? వారికి వచ్చేటటువంటి బెనిఫిట్స్ గురించి ఏమైనా ఆలోచన చేసావా? వాటిల్లో 4 లేబర్ కోడ్లలో ఏ పని గంటల తగిన విధంగా వేతనం పెంచుతామని ఇచ్చావా? అవేమీ ప్రస్తావనే లేదు. 8 గంటలు పనిచేసే వాళ్ళు 12 గంటలు పనిచేయాలి, 12 గంటలు పనిచేయాలి. ఇంకా ఒక దుర్మార్గం అంటే మగవాళ్లతో సమానంగా ఆడవాళ్ళు కూడా పనిచేయాలి. రాత్రి డ్యూటీలు వేసినా మగవాళ్ళకి ఏ డ్యూటీలు వేస్తే ఆ డ్యూటీలు, ఎక్కడేస్తే అక్కడ వాళ్ళతో సమానంగా మహిళలు కూడా పనిచేయాలనేటటువంటి దుర్మార్గమైనటువంటిది మరొకటి తీసుకొచ్చారు. ఇంత ఈ విధమైనటువంటి దేశానికి స్వతంత్రం వచ్చి 86 సంవత్సరాలు జరిగితే ఏమైనా జీవోలు వస్తే, ఏమైనా చట్టాలు వస్తే ఉన్న చట్టాల నుండి, ఉన్న పరిస్థితుల నుండి పరిపక్వమైనటువంటి ఆ రోజుకి అనుగుణంగా సామాజిక అవసరాల గురించి వేతనాలు పెరుగుదల, పని భద్రత, పని గంటలు అవన్నీ ఉండాలి. కానీ వాటన్నిటికీ భిన్నమైనటువంటి దుర్మార్గమైనటువంటి విషయాలు వీళ్ళల్లో పెట్టి ఈ 4 లేబర్ కోడ్లలో ఉన్నాయి. ఇంకా ఒకటి ఇప్పుడే మహిళా పెద్ద అమ్మలు చెప్పారు, అంగన్వాడీ కార్యకర్తలు మీకన్నా 11,000 జీతాలే, ఆశా కార్యకర్తలు 10,000 జీతాలే, మధ్యాహ్న భోజనంలో పనిచేసే వాళ్ళు 4,000 రూపాయల జీతాలు. మీరందరూ కూడా చూసుంటారు, anganwadi, ASHA, mid day meals scheme వర్కర్లలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఐక్య పోరాటాలు చేయడం ద్వారా వారికి కూడా మెటర్నిటీ లీవు అందరితో సమానంగా వచ్చింది. కానీ మీకు రాలేకపోవటం దుర్మార్గమైనటువంటి విషయం. మీరు కూడా మహిళలే కదా, వారికన్నా స్కీమ్ వర్కర్ల కన్నా కొద్దిగా ఉన్నతమైనటువంటి పదవుల్లో, ఉన్నతమైనటువంటి బాధ్యతల్లో ఉన్నారు కదా. తోటి మహిళలందరికీ ఏ విధమైనటువంటి స్కీములు వర్తిస్తున్నాయో దానికి మనకు కూడా ఆ విధమైనటువంటి ఆ యొక్క మెటర్నిటీ లీవ్ వర్తింపజేయాలని డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా గ్రాడ్యుటీ ఇంతకుముందు పెద్దవాళ్ళు చెప్పారు, గ్రాడ్యుటీ కూడా పోరాటాల ద్వారా సాధించుకొని మనలాగా తీసేసినప్పుడు ఒట్టి చేతులతో పోకుండా ఆ సర్వీసుని బట్టి ఎంతో మన యొక్క జీతాలను బట్టి ఎంతో కొంత గ్రాడ్యుటీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. కానీ మనకు ఆ గ్రాడ్యుటీ కూడా లేకుండా ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ కి నోచుకోనటువంటి చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. మీరందరూ మరి వీటన్నిటిపైన చాకౌట్ చేసి, డిమాండ్ చాకౌట్ చేసి, మిత్రులు అడిగాను ఇప్పుడే, ఈ 13 ఏళ్లలో ఎప్పుడైనా రోడ్లు ఎక్కారా, ఎప్పుడైనా ధర్నా చేశారా, ఎప్పుడైనా పోరాటం చేశారా? ఈ విషయాలన్నీ గవర్నమెంట్ దృష్టికి పోయాయంటే పెద్ద ఇంత ముందుగా చాలా చిన్న చిన్నగా విడివిడిగా చేశాము. ఇప్పుడు ఐక్య పోరాటాలకు సిద్ధమవుతా ఉన్నాము. ఐక్యంగా ఈ డిమాండ్ల కోసం కలిసికట్టుగా ఉంటాము. ఈ కలిసికట్టుగా మేము చేసే పోరాటాలకి మీ కార్మిక సంఘాలు, మీ ఉపాధ్యాయ సంఘాలు, మీ ఎన్జిఓ సంఘాలు అందరూ కూడా మద్దతు ఇవ్వండి. మేము ఐక్యంగా నిలబడి మేము పోరాడతాము. మీ మద్దతు కావాలని ఆకాంక్షించినప్పుడు తప్పకుండా మీ ఐక్య పోరాటాలుగా నిలబడితే ఏఐటీసీగా మీ అగ్రభాగాన్ని నిలబడి మీ సమస్యల పరిష్కారం అయితే కూడా మీ అండదండలుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సమగ్ర శిక్షలో పనిచేసిన సిఆర్ఎంటీలు వెంటనే
మాకు కనీస వేతనం 44,570 రూపాయలుగా మీరు డిమాండ్ చేయాలని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం సార్.
సిఆర్ఎంటీల ఐక్యత, ఐక్యత, ఐక్యత,
ఓకే, ఇప్పుడు అందరూ కూడా చేతులెత్తండి. ఇది press coverage photo, press coverage photo.
ఐక్యత.
అందరూ కూడా చేతులెత్తి మన ఐక్యత వర్ధిల్లాలి అనే విధంగా చేతులెత్తి చిహ్నం చూపించాలి.
సిఆర్ఎంటీల ఐక్యత వర్ధిల్లాలి, సిఆర్ఎంటీల ఐక్యత రద్దు చేయాలి.
వర్ధిల్లాలి,
ఏపీ క్లస్టర్ విధానాన్ని వెంటనే, నియామకాలు వెంటనే We want we want we want we want సిఆర్ఎంటీల ఐక్యత వర్ధిల్లాలి, సిఆర్ఎంటీల ఐక్యత వర్ధిల్లాలి, సిఆర్ఎంటీల ఐక్యత.
కల్పించాలి. Justice, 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 justice. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Okay, thank you, thank you. ఇప్పుడు అయ్యా సాంగ్ ఒక్క నిమిషం. మిత్రులారా, మనకిప్పుడు లంచ్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుందని ముందుగా తెలియజేశాం. అది కూడా అల్పాహారంలో ఉంటుంది, రెడీగా ఉంది. మీరు ఎవరు కూడా నిల్చోవద్దు, అందరికీ మీ దగ్గరికే వస్తుంది, ప్రతి ఒక్కరికి అందుతుంది. అంతగా ఏర్పాట్లు చేశాం. దానికి ఉంటూ మనందరం కూడా సహకరించాలి. అదేవిధంగా మన మెయింటెనెన్స్ కోసం, ఈ కార్యక్రమం నిర్వహణ కోసం ప్రతి జిల్లా వాళ్ళకి ముందుగా తెలియజేశాం. ఇప్పుడు కొన్ని జిల్లాల వారు రెస్పాండ్ అయ్యారు, మరికొన్ని జిల్లాల వారు అరకొరగా రెస్పాండ్ అయ్యారు. మిగిలిన మరొక 10-12 జిల్లాల వారు కూడా ఆల్రెడీ పూర్తిగా కంట్రిబ్యూషన్ కాలేదు. కాబట్టి మీ అందరికీ ఇలా చెప్తాను మేము అనుకోవద్దు, ఇది మన కార్యక్రమం, మనమే విజయవంతం చేయాలి. ఏ విషయంలో కానీ లోటు జరిగినా అది మొదటిగా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఎవరెవరైతే పూర్తిగా స్పందించలేదో వాళ్ళు మీరు కాంటాక్ట్ అయ్యి ఆ కంట్రిబ్యూషన్ అందివ్వాల్సి.
అలాగే ఇప్పుడు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి Andhra Pradesh contract outsourcing employees association రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేష్ ఇచ్చేస్తున్నారు. వారికి మన అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. సిఐటి రాష్ట్ర అధ్యక్షులు కూడా. ఓకే, ఇప్పుడు మన కర్నూలు జిల్లా నుండి చిన్న స్కిట్ కవిత ఇప్పుడు చెప్పబోతున్నారు. వారికి ఆహ్వానిస్తున్నాం సార్.
గట్టిగా Claps కొట్టాలి అందరూ కూడా, జోష్ కావాలి.
Thank you sir. ముందుగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ ఉద్యమాభినందన. అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులకు, జిల్లా స్థాయి నాయకులకు, మండల బాధ్యులకు, నా తోటి సోదరి సోదరులు అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం మన హక్కులను సాధించుకోవడం కోసం. ఈరోజు కార్యక్రమం మొదలైనప్పటి నుంచి దీని గురించి అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. దాని గురించి ఒక కవిత రూపంలో చెప్పదలుచుకున్నాను. దానికంటే ముందు నేను శ్రీశ్రీ గారి అభిమానిగా మచ్చుగా ఒక కవిత చెప్తాను. ముందుగా, కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ కానీ ముందుకు వెళ్ళు, అంతేగాని అలా ఒక చోట ఉండి నీ గమ్యాన్ని చేరతను ఉండవాకు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే నీ తలరాత ఇంతే అని వేలెత్తి చూపిన వారికి నీ ముందు తల దించుకొని చూపే సత్తా నీలోనే ఉంది. లేండి, బయలుదేరండి. కన్నీరు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తే చరిత్ర రాయగలవని తెలుసుకో. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఉండిపోకండి. మన వంతు బాధ్యతగా, మన బాధ్యతగా మనం ఎంత చేయదలుచుకున్నామో అంతవరకు ప్రయత్నం చేయాలి. నేను సైతం ప్రపంచాగ్నికి సమితనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారవోశాను, నేను సైతం ఈ భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోషాను. ఆ విధంగా శ్రీశ్రీ గారు మనల్ని ఉత్తేజపరుస్తూ చాలా రకాల కవితలు చెప్పడం జరిగింది. ఇంకొక కవిత తనికెళ్ళ భరణి గారు చెప్పిన విధంగా నాన్నగారు ఎందుకో వెనకబడ్డారు, దాన్ని బదులుగా శీర్షిక సిఆర్ఎంటీస్ ఎందుకో వెనకబడ్డారు. పనులు చేయడంలో కాదు, తన హక్కులను సాధించుకోవడంలో సిఆర్ఎంటీస్ ఎందుకో వెనకబడ్డారు. సమగ్ర శిక్ష నుండి వచ్చే ప్రతి పనిని చేస్తూ చేస్తూ అలసి సొలసి సిఆర్ఎంటీస్ ఎందుకో వెనకబడ్డారు. ఏఎంఓ సెక్షన్ నుండి సిఎంఓ సెక్షన్ వరకు ప్రతి ఒక్కరు చెప్పిన పనిని చేస్తూ చేస్తూ తన హక్కులను సాధించుకోవడంలో సిఆర్ఎంటీస్ ఎందుకో వెనకబడ్డారు. రాత్రనక పగలనక.